చంటి పిల్లలకి బాగా జలుబు చేసినప్పుడు ఫీడ్ తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ముక్కులంతా మ్యూకస్తో నిండిపోయి ఉంటాయి. ఆ మ్యూకస్తో నిండిపోయిన కారణంగా వాళ్ళు ఫీడ్ తీసుకునేటప్పుడు ముక్కుతో గాలి పీల్చుకోలేని పరిస్థితి ఉంది కాబట్టి నోటితో గాలి పీల్చుకుంటూ ఉంటారు. ఈ నోటితో గాలి పీల్చుకోవడం ప్లస్ ఫీడ్ తీసుకోవడం రెండు ఒకసారి జరగవు. కాబట్టి వాళ్ళు ఫీడ్ తీసుకోవడానికి పాపం ఇంట్రెస్ట్గా ఉన్నా కూడా తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలి? ఫీడ్ ఇచ్చే ముందర ముక్కులో రెండు వైపులా ఒక్కో చుక్క సెలైన్ డ్రాప్ వేయాలి. సెలైన్ డ్రాప్స్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ముక్కులో ఉన్న మ్యూకస్ని అది మెత్తబరుస్తుంది, పలుచబరుస్తుంది అనమాట. ఇలా చేసిన తర్వాత సక్షన్ బల్బు పెట్టి దాన్ని ముందు ముక్కు దగ్గరికి తీసుకువెళ్ళే ముందే స్క్వీజ్ చేసి నొక్కి పట్టుకుని ముక్కు దాకా తీసుకువెళ్ళి ముక్కు లోపలికి కాకుండా కొంచెం బయటగానే పెట్టి అప్పుడు దాన్ని రిలీజ్ చేయాలి. అప్పుడు ముక్కులో ఈ పలుచబడిన మ్యూకస్ అంతా ఈ సక్షన్ బల్బులోకి వచ్చేస్తుంది. ఇలా ఒకవైపు వాడిన తర్వాత బల్బుని శుభ్రం చేయాలి. తర్వాత మళ్ళీ రెండో వైపు ఇందాక చెప్పినట్టే రిపీట్ చేయాలి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ సక్షన్ బల్బుని డైరెక్ట్గా ముక్కు దగ్గరికి తీసుకెళ్ళి అప్పుడు దాన్ని ప్రెస్ చేస్తారు. అలా ప్రెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ముక్కులో ఉన్న మ్యూకస్ మరింత వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, బయటికి రాదు. కాబట్టి సక్షన్ బల్బుని ప్రాపర్గా యూజ్ చేయడం తెలుసుకుని దాన్ని యూజ్ చేయాలి. సో ఈ విధంగా చేసిన తర్వాత బేబీకి ముక్కులు ఏవైతే మార్గాలు ఉన్నాయో అవి మ్యూకస్తో క్లియర్ అయిన తర్వాత అప్పుడు మీరు ఫీడ్ ఇస్తే చక్కగా బేబీ ఫీడ్ తీసుకోగలుగుతాడు. ఒకవేళ మీ దగ్గర అందుబాటుగా నేజల్ సెలైన్ డ్రాప్స్ లేవనుకోండి, అప్పుడు ఏం చేయాలి? తల్లిపాలు కనుక మీరు ఇస్తూ ఉంటే ఒక చుక్క తల్లిపాలను కూడా మీరు చెరోవైపు ముక్కులో వేయచ్చు. తల్లిపాలు కూడా ఈ సెలైన్ డ్రాప్స్ ఏ పని చేస్తాయో అదే పనిని తల్లిపాలు కూడా చేయగలవు. జలుబుగా ఉన్న బేబీస్లో ఈ విధంగా ప్రతి ఫీడ్ ముందు చేస్తే బేబీకి ఫీడ్ తీసుకోవడంలో చాలా సులభంగా ఉంటుంది.